అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంక నుంచి మన ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నిటిలో కూడా ఏ ఏ నియోజకవర్గాల్లో అభ్యర్థులు ప్రకటించారో ఆ నియోజకవర్గాల్లో ఏ ఏ పార్టీ బలాబలాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ అభ్యర్థులు గెలుపొందే అవకాశాలు ఉన్నాయన్న విషయాల్ని మీకు ఎప్పటికప్పుడు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ముఖ్యంగా మనకు అందే సమాచారాన్ని శరవేగంగా మీకు చేరవేయడానికి ప్రయత్నం అయితే జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు అనేక నియోజకవర్గాల్లో టీడీపీ కూడా చాలామంది క్యాండిడేట్లు అనౌన్స్ చేసింది. అంటే ఇంకా బహిరంగంగా అనౌన్స్ అయినప్పటికీ అంతర్గతంగా వాళ్ళ అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. వాళ్ళ ఇన్ఛార్జీలుగా వాళ్లే కాబోయే అభ్యర్థులుగా అందరికీ తెలిసినటువంటి అంశం. మరొక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ప్రజెంట్ ఎమ్మెల్యేలు ఉన్న ప్రాంతం ప్లేసుల్లో కూడా కొత్త ఇన్ఛార్జీలు నియమించడం జరుగుతుంది. ఇలాంటి ప్లేసుల్లో అభ్యర్థులు ఇద్దరు వాళ్ళైనప్పుడు ఆ ఆ నియోజకవర్గాల్లో బలాబలాలు ఏ విధంగా ఉన్నాయన్న విషయాల్ని మనం పరిశీలించబోతూ ఉన్నాం. అలాంటి నియోజకవర్గంలో ముఖ్యంగా తీసుకోవాల్సినటువంటి నియోజకవర్గం అంటే ఆల్రెడీ టీడీపీ కన్ఫర్మ్ కే క్యాండిడేట్ని కేటాయించినటువంటి నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో నెల్లూరు సిటీ. నెల్లూరు సిటీ నుంచి కన్ఫామ్గా నారాయణ విద్యా సంస్థలో అధినేత నారాయణ గారు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతూ ఉన్నాడు. ఇక్కడ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ గారు, ఈయన మాజీ మంత్రిగా కూడా పనిచేశారు. ఇప్పుడు ప్రజెంటు సిటీ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఈయనే రెండు వేల ఇరవై నాలుగులో కూడా సిటీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఇక్కడ రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో ఎవరెవరు అభ్యర్థులుగా పోటీ పడ్డారో వాళ్లే రెండు వేల ఇరవై నాలుగులో కూడా పోటీ పడే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అయితే ఎవరు బలబలాలు ఎట్ట ఏ ఏ విధంగా ఉన్నాయి, ఎవరు గెలుపొందబోతున్నారు ఇప్పుడు మనం పరిశీలించబోతున్నాం. ముఖ్యంగా నారాయణ గారికి ఉన్నటువంటి ప్లస్ పాయింట్లు ఏమిటి అని ఒకసారి మనం పరిశీలించినట్లయితే నారాయణ గారికి నారాయణ గారికి సంబంధించినటువంటి సామాజిక వర్గం ఈ సిటీ నియోజకవర్గంలో చాలా బలంగా ఉంది. ఈయన చాలా ఆర్థికంగా కూడా చాలా బలమ బలమైనటువంటి వ్యక్తి. ఈయన వివాదరహితుడు, సౌమ్యుడు, ఎవరితో కూడా ఎలా వ్యక్తిగత గొడవలు లేనటువంటి వ్యక్తి, అందరినీ కలుపుకోబోగలిగినటువంటి సమర్థత ఉంది. అన్నిటికీ మించి తెలుగుదేశం అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు. అందువల్ల పార్టీ క్యాడరు, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం మొత్తం కూడా కలిసి పనిచేసేదానికి ఒక అవకాశం ఉంటుంది. అంతకు మించి కూడా ఈయన గెలిస్తే ఖచ్చితంగా మంత్రి అవుతారన్న నమ్మకం ఆ పార్టీ క్యాడర్లో కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఆయన కలిసి వస్తున్నటువంటి అంశాలుగా మనం చూడాల్సినటువంటి పరిస్థితి. మరొక పక్కన అనిల్ కుమార్ గారు కూడా, ఈయన యువకుడు, మంచి వక్త, ప్రత్యర్థుల మీద విపరీతమైన దాడి చేయాలంటే ఈయనకన్నా మరెవరు కిందు. అధినేత మీద ఒక మాట అంటే విపరీతంగా ఒంటి కాలు మీద లేసేటువంటి నేత అనిల్ కుమార్ గారు. మొత్తం మీద చూసినట్లయితే అనిల్ కుమార్ సామాజిక వర్గం, యాదవ సామాజిక వర్గం, ఈ సామాజిక వర్గం కూడా చాలా బలంగా నెల్లూరు సిటీలో కనిపిస్తుంది. అయితే ఈ ఇద్దరి యొక్క బలాబలాలు సమానంగా ఉన్నప్పటికీ గతంలో వాళ్ళు చేసినటువంటి పనితీరు, అంటే ఇద్దరు మాజీ మంత్రులు, నారాయణ గారు మాజీ మంత్రిగా ఉన్నప్పుడు నెల్లూరు సిటీలో జరిగినటువంటి అభివృద్ధి గత ఏ నాయకులు చేయని విధంగా అభివృద్ధి చేశాడన్నది ఈయన కలిసి వస్తున్నటువంటి అంశం. ఈయన గతంలో నెల్లూరులో అనేక మంది ఉద్దండలైనటువంటి రాజకీయ ఫ్యామిలీలు ఉన్నాయి, రాజకీయ నాయకులు ఉన్నారు, మంత్రులుగా అనేక శాఖలు నిర్వహించినటువంటి మంత్రులు ఉన్నప్పటికీ కూడా నారాయణ గారు మంత్రి అయిన తర్వాత నెల్లూరు సిటీకి అత్యధిక నిధులు తీసుకురావడం, శరవేగంగా నెల్లూరులో అనేక రకాలైనటువంటి మౌలిక సదుపాయాలు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, పార్కులు కానీ, బస్ స్టాండ్లు కానీ అనేక నిర్మాణాలు చేశారన్నది ఈయన కలిసి వస్తున్నటువంటి అంశం. అయితే అనిల్ కుమార్ గారు కూడా ఇక్కడ పేద వర్గాల్లో చాలా వరకు సానుభూతి ఉన్నటువంటి అంశం. అయితే మంత్రి అయిన తర్వాత ఈయన ఏమీ జనాలకి చేయలేకపోయాడు అనే అపవాదన మూట కట్టుకున్నాడు. ఈయనకి నోటి దురుసు కూడా ఎక్కువైనందువల్ల సొంత సామాజిక వర్గం, సొంత మనుషులు కూడా కొంత దూరం అయ్యారని చెప్పక తప్పదు. నెల్లూరు జిల్లాని రాజకీయాలను శాసించే ఒక సామాజిక వర్గం అనిల్ కుమార్ యాదవ్ గారికి పూర్తిగా వ్యతిరేకంగా పనిచేస్తుందన్నది మనకు తెలియవస్తున్నటువంటి సమాచారం. ఇవన్నీ పరిశీలించినట్లయితే అయితే ఇక్కడ నారాయణ గారు కూడా ఒక ఒక మైనస్ పాయింట్ కనిపిస్తూ ఉంది. నారాయణ గారికి తన సొంత పార్టీలో ఉన్నటువంటి కొంతమంది సీనియర్ నాయకులు ఎంతవరకు సిటీలో సహకరిస్తారు అనేది కూడా ఒక మైనస్ పాయింట్ కనిపిస్తుంది. ఈ ఒక్క అంశం తప్ప నారాయణ గారికి అన్ని ప్లస్లే కనిపిస్తున్నాయి. అనిల్ కుమార్ యాదవ్ గారికి చాలా వరకు ఈసారి నష్టం జరిగేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. పేద వర్గాల్లో కూడా అనిల్ కుమార్కు ఉన్నటువంటి సానుభూతి ఈసారి కనిపించడం లేదు. ఇవన్నీ పరిశీలించినట్లయితే నెల్లూరు సిటీ నుంచి ఈసారి అనిల్ కుమార్ యాదవ్ గారు చాలా వరకు ఎంత కష్టపడ్డప్పటికి కూడా గెలుపొందడం చాలా కష్టంగా కనిపిస్తుంది. నారాయణ గారు గెలుపు ఈసారి నెల్లూరు సిటీ నుంచి చాలా సునాయాసంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే అనిల్ గారు తీవ్రమైనటువంటి కృషి, పోరాటం చేయడానికి కూడా సంసిద్ధం అవుతున్నట్లు మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. నారాయణ గారు గారు కూడా ఈయనకి ఆర్థిక బలం చాలా అధికంగా ఉంది. ఈ మధ్య మంత్రి అయిన తర్వాత అనిల్ కుమార్ గారు కూడా ఆర్థికంగా చాలా స్థితివంతులు, స్థిమితంగా అంటే ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడింది అనేది నెల్లూరు ప్రజల నుంచి వినిపిస్తున్నటువంటి సమాచారం. ఏదేమైనా ఇద్దరు కూడా ఆర్థికంగా ఆ నియోజకవర్గాన్ని ఆర్థికంగా చాలా డిస్టర్బెన్స్ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈసారి నెల్లూరు సిటీ నుంచి నారాయణ గారు గెలుపొందే అవకాశాలు ఉన్నాయి, దాదాపు భారీ మెజార్టీతో. అంటే గతంలో నారాయణ మీద అనిల్ కుమార్ యాదవ్ గారు దాదాపు రెండు వే రెండు వేలు చిల్లర దగ్గర విజయం సాధించడం జరిగింది. అయితే ఈసారి నారాయణ గారు చాలా భారీ ఆధిక్యతలో గెలుపొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాదాపు నారాయణ గారికి ఈ నెల్లూరు సిటీ నుంచి ఈసారి ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్య ఓట్ల వ్యత్యాసంతో గెలుపొందే అవకాశాలు నారాయణ కనిపిస్తున్నాయి. ఇదే ట్రెండ్ కానీ కొనసాగించినట్లయితే నారాయణ గారు సునాయాసంగా నెల్లూరు సిటీ నుంచి గెలుపొందబోతున్నారు. దయచేసి మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేపి సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురి చేత సబ్స్క్రైబ్ చేయించండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.